హలో అందరికీ, welcome back to Anu Diaries. మీరు మా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe to our channel. ఏంటి జామకాయతో మీ ముందుకు వచ్చామనుకుంటున్నారా? ఇది జామకాయ కాదండి, సీమంకాయ. సో ఈ రోజు రాయలసీమ స్పెషల్ సీమంకాయ కర్రీ అయితే ఎలా చేయాలి, ఏమేం కావాలి అంతా మీకు చూపించేస్తాను, వచ్చేసేయండి.
సీమంకాయ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఆయిల్, పసుపు, ఆవాలు, జీలకర్ర, సాల్ట్, ఒక బిగ్ సైజ్ ఆనియన్, కరివేపాకు, ఎండుమిర్చి, కొత్తిమీర, ఒక big size tomato, peanut powder. పచ్చి శనగిత్తనాలు ఉంటాయి కదా, దాని పౌడర్ అండి. దాన్ని వేయించుకోకుండా డైరెక్ట్గా పౌడర్ ఇది. ఇది ఓన్లీ గ్రీన్ చిల్లీ పేస్ట్ కాదండి, ఇందులోకి green chillies, garlic, dry coconut plus salt అంతా మిక్స్ చేసుకొని కచాపచాగా అయితే మిక్సీకి పట్టుకొని పెట్టుకోవాలి. మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సీమంకాయ. ఇది ఇలా ఉంటుంది. దీనికి మనం ఈ స్కిన్ మొత్తం పీల్ ఆఫ్ చేసేయాలి. లోపల సీడ్ ఉంటుందన్నమాట, దాన్ని తీసేసి బాగా వాష్ చేసుకొని ఇలా అయితే మనం చేసుకోవాలి పీసెస్ పీసెస్. కొంచెం తగినన్ని పాలు కూడా వేసుకుంటాం. ఫస్ట్ అయితే మనం ప్యాన్లోకి తగినంత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్ వేసుకుందాం. ఆనియన్ మనకు లైట్గా కలర్ చేంజ్ అయితే చాలండి, మరీ ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసుకొని మళ్ళీ ఒక కొంచెం సేపు వేయించుకుందాం. ఇలా కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ అయితే వేసేయాలి. ఏదైతే garlic, coconut, salt, green chilli వేసుకున్నాం కదా, అది వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని రెండు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి బాగా. ఇలా బాగా వేయించుకుంటే మనకి స్మెల్ అనేది ఉండదన్నమాట, పచ్చివాసన. ఇలా బాగా మగ్గించుకోవాలన్నమాట, పచ్చివాసన వెళ్ళేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడైతే మనకు మొత్తం బాగా అయితే మగ్గింది. ఇప్పుడు మనం ముందుగా పీల్ ఆఫ్ చేసి పెట్టుకున్న సీమంకాయనైతే వేసేద్దాం ఇందులోకి. మొత్తం బాగా అన్ని మనం ఇందాక బాగా కడిగి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పచ్చిమిరపకాయ పేస్ట్ ఇదంతా బాగా మిక్స్ అవ్వాలన్నమాట. సీమంకాయ వేసిన తర్వాత మనకు పచ్చిమిరపకాయ పేస్ట్ తర్వాత ఉంది కదండి, అది సీమంకాయలోకి బాగా మగ్గనించుకోవాలి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని బాగా మగ్గిస్తే ఆ టేస్ట్ అనేది వస్తుంది పీసెస్కి. ఇలా ఫైవ్ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ పాలు అయితే వేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అలా సిమ్లోనే పాలతో ఉడకనివ్వాలి. ఇలా పాలతో బాగా ఉడికేటప్పుడు ఒక హాఫ్ గ్లాస్ పెద్ద గ్లాస్ అయితే వాటర్ వేసుకోవాలి, ముక్కలు మునిగేంత వరకు. వాటర్ వేసిన తర్వాత బాగా కలిపెట్టుకోవాలి. ఒక వాటర్ వేసాం కదా, సో ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. సీమంకాయ బాగా ఉడికేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. ఇలా ముక్క బాగా బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాను అయితే వేసేయాలి.
వేసి బాగా కలిపెట్టుకొని కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు మళ్ళీ బాయిల్ చేయాలి. టమోటా వేసిన తర్వాత ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటాం. తర్వాత ఇలా బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా టమోటా వేసిన తర్వాత బాయిల్ అన్ని కొంచెం పీల్చుకున్నాక మనం ఆల్రెడీ కొట్టి పెట్టుకున్న పీనట్ పౌడర్, పచ్చి శనగకాయల పొడి వేయాలి. కచ్చాపచ్చాగా మనం గ్రైండ్ చేసుకుంటాం కదా, ఆ పొడి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం శనక్కాయల పొడి వేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకుంటే చాలు, మరి ఎక్కువ అవసరం ఉండదు. ఇప్పుడైతే మనకు కర్రీ రెడీ అయిపోయింది. అలా కొత్తిమీర వేసుకొని కొత్తిమీర వేసిన తర్వాత కొద్దిసేపు అలా కలుపుకొని దించేసుకోవడమే. ఇంకా రాయలసీమ స్పెషల్ సీమవంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను.
టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. బాగుందండి. చపాతీలో కానీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము వీడియోస్ ఇలా పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అలా వచ్చేస్తాయి. Thanks for watching. See you soon.